హాయ్ అండి, welcome to our channel. నేను ఇప్పుడు చదివి వినిపించబోయే కథ హేమంత సమీరం పార్ట్ 7, లాస్ట్ పార్ట్ చదవబోతున్నాను. పార్ట్ 6లో ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. హేమంత్ సమీరను వెతుక్కుంటూ వివేకానంద రాక్ ప్రధాన భూమికి 400 మీటర్ల దూరంలో ఉన్న సముద్రంలోకి వెళ్తున్న హేమంత్ని చూసి అక్కడ ఉన్న వాళ్ళు గొల్లును అరుస్తారు. ఆ అరుపులకు సమీర మౌనం చెదురుతుంది. ఏం జరిగింది అన్నట్టుగా ఇటు చూస్తుంది. సమీరను చూసిన ఉత్సాహంతో హేమంత్ లోకాన్ని మర్చిపోయి పిచ్చివాడిలా సమీరా సమీరా అంటూ అరుస్తూ సముద్రంలో ముందుకెళ్ళిపోతున్నాడు. ఆ అరుపులను లీలగా వినిపిస్తున్న తన పేరును విన్న సమీర ముందుకు వచ్చి పరీక్షగా చూసింది. హేమంత్ తను నీళ్ళలోకి దిగేసింది. రాక్ మీద ఉన్న వాళ్ళు ఆమెను గట్టిగా పట్టుకున్నారు. ఆమె హేమంత్ హేమంత్ అంటూ గింజుకోసాగింది. సమీరా అంటూ అరుస్తూ ముందుకు వస్తున్న హేమంత్ అలల తాకిడికి ఉక్కిరి బిక్కిరి కాసాగాడు. అది చూసి అందరూ గొల్లును అరిచారు. సేఫ్టీ బోట్స్ వాళ్ళు వెంటనే పడవను సిద్ధం చేసి నీళ్ళలోకి పోనిచ్చి మునుగుతూ తేలుతూ నీళ్లను మింగుతున్న హేమంత్ను పడవలోకి లాగారు. కడుపు నిండా ఉప్పు నీళ్లు తాగి ఉన్న హేమంత్ స్పృహ తప్పిపోయాడు. బోట్లో నుండి దిగి అక్కడికి అప్పుడే వచ్చిన సమీర్ ఆందోళనగా హేమంత్ దగ్గరికి వచ్చి ఆమెకేం అర్థం కావట్లేదు. అతను ఎందుకు ఇక్కడికి వచ్చాడు? వచ్చింది తన కోసమేనా? అలా సముద్రంలో ఎందుకు దిగాడు? సముద్రంలో మునిగి చావడానికా, తన దగ్గరకు రావడానికా? సమీరా అని తనని పిలిచినట్లు లీలగా వినిపించింది. ఆలోచన చుట్టుముడుతుండగా హేమంత్ సార్, హేమంత్ అంటూ పిలుస్తూ అతన్ని కదిలించసాగింది. హేమంత్ను హాస్పిటల్లో చేర్పించి ఉంది. ప్రాణాపాయం లేదన్నాక ఆమె మనసు తేలికపడింది. అతన్ని చూసుకుంటూ హాస్పిటల్లోనే ఉండిపోయింది సమీర. ఈ లోపల అకాడమీలో శాంభవి చనిపోయి కనిపిస్తుంది. అకాడమీ అంతా గోల గోలైపోతుంది. పోలీసులు వచ్చి అందరినీ ఎంక్వైరీ చేస్తారు. తర్వాయి భాగంలోకి వెళ్దాం. హేమంత్ సార్ 4-5 రోజుల క్రితం చంపేస్తానని కోపంగా అన్నారు. ఈ మాట నాతో పాటు చాలామంది విన్నారు. మాట వరుసకు అన్నారేమో అనుకున్నాను. నిజంగా చంపేస్తారని అనుకోలేదు అన్నాడు పోలీసులతో మనోజ్. చాలామంది మనోజ్ చెప్పింది నిజమే అన్నట్లు మాట్లాడారు. కావ్య, అన్వేష్ మాత్రం ఏదో కోపంతో అలా అని ఉండవచ్చు, కానీ హేమంత్ హత్యలు చేయడు అని గట్టిగా చెప్పారు. అది సరే, ఇంతకా మహానుభావుడేడి కనిపించడం లేదేం, కొంపతీసి పారిపోయాడా అని అడిగారు పోలీసు వాళ్ళు. హేమంత్ ఉదయం నుండి కనిపించడం లేదన్నారు వాళ్ళు. పోలీసులకు పూర్తిగా నమ్మకం కుదిరింది. హేమంతే హత్య చేసుంటాడని నిర్ణయించుకున్నారు. కారణం కోసం ఎంక్వైరీ చేశారు వాళ్ళు. ఎవ్వరూ సరిగ్గా చెప్పలేకపోవడంతో హేమంత్ను సస్పెక్టెడ్గా చేర్చి ఎఫ్ఐఆర్ రాశారు. ఈ న్యూస్ మీడియా వాళ్ళకు అందింది. క్రీడాలోకంలో అదే సెన్సేషనల్ న్యూస్. పేపర్లలో రకరకాలుగా బాక్సులు కట్టి ప్రచురించారు. ఛానల్స్ రోజంతా అదే చూపిస్తూ బ్రేకింగ్ న్యూస్ వేశాయి. అన్ని పత్రికలు హేమంత్ కోసం పోలీసులు వేట సాగుతోందని, అలాగే హేమంత్ అకాడమీని మూసివేసి తాళాలు వేశామని పోలీసులు తెలియజేశారని రాశాయి. ఇక్కడ హేమంత్ హాస్పిటల్లో ఉన్నాడు. ఇంకా అతనికి స్పృహ రాలేదు. సమీర హాస్పిటల్లో ఉండి అతన్ని శ్రద్ధగా చూసుకుంటుంది. అందుకే ఈ 2-3 రోజులు ఆమె పేపర్లు కానీ ఛానళ్ళు కానీ చూడలేదు.
ఆమె దృష్టంతా హేమంత్ మీదే ఉంది. హేమంత్ను చూస్తుంటే ఆమెకు ప్రేమ పొంగుకొస్తుంది. మరో పక్క అతను తనకు చేసిన ద్రోహం గుర్తుకొచ్చి కోపం వచ్చేస్తుంది. ఇంకో పక్క హేమంత్ తనను పిలుస్తూ నీళ్ళలోకి దిగడం, కొద్దిగా స్పృహ వచ్చినప్పుడు తన కాళ్ళ మీద పడి క్షమించమనడం గుర్తొచ్చి ఏం చేయాలో ఏం జరగనుందో అని అర్థం కాని పరిస్థితిలో ఆమె మానసం కొట్టుకుంటూ ఉంది. 4 రోజుల తర్వాత హేమంత్కి తెలివొచ్చింది. అంతకుముందు సరిగ్గా తిండి తినని కారణం అతన్ని ఇంత నీరసానికి గురిచేసింది. ఇప్పుడు అతను ఆహారం తీసుకుంటున్నాడు, పరిసరాలు గుర్తిస్తున్నాడు. ఇంకా పర్వాలేదు, తీసుకుపోవచ్చన్నారు డాక్టర్లు. అతనికి సాయం చేసి తనున్న ఆశ్రమంలోని రూమ్కు తీసుకువచ్చింది సమీర. మంచం మీద కూర్చున్నాడు హేమంత్. అతను సమీర్ను సూటిగా చూడలేకపోతున్నాడు. ఆమెను చూస్తుంటే తను చేసిన పాడు పని గుర్తొచ్చి సిగ్గుతో కుచించుకుపోతున్నాడు. కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఎటో చూస్తూ, సమీరా, నన్ను క్షమించు. నిజానికి ఇలా అడిగే అర్హత నాకు లేదు. నేను మూర్ఖుణ్ణి, రాక్షసుల్లా ప్రవర్తించాను. నన్ను నీ ఇష్టం వచ్చినట్టుగా శిక్షించు. అది చావైనా సరే నేను సిద్ధం. ఆమె వైపుకు తిరిగి నమస్కరిస్తూ అన్నాడు బాధగా. అవన్నీ తర్వాత మాట్లాడదాం. ముందు మీరు రెస్ట్ తీసుకోండి. కోలుకున్నాక నాకు ఖచ్చితంగా జవాబు చెప్పి తీరాల్సి ఉంటుంది. రెస్ట్ తీసుకోండి. అతనికి అటెండ్ చేయడానికి కావలసిన ఏర్పాట్లలో మునిగిపోయింది సమీర. సమీర మాటలతో ఆమె తనను క్షమించిందని అర్థమైపోయింది హేమంత్కి. బాధగా కళ్ళు మూసుకున్నాడు. బాధను నిద్ర జయించింది. నీరసంతో నిద్రలోకి జారుకున్నాడు అతను. తెల్లవారేసరికి పూర్తిగా కోలుకున్నాడు హేమంత్. ఫ్రెష్ అయ్యాక సమీర తెప్పించిన కొత్త బట్టలు వేసుకుని బ్రేక్ఫాస్ట్ చేశాడు. ఇదంతా అయ్యే వరకు మౌనంగా ఉండిపోయింది సమీర. అప్పుడు అడిగింది ఆమె, సార్ ఇప్పుడు చెప్పండి, మీకేం హక్కు ఉందని ఏమనుకుని నన్ను నాశనం చేశారు? నేను మీకేం అన్యాయం చేశాను? అసలు అంత రాక్షసంగా ఎలా ప్రవర్తించారు? ఆవేశంగా అడిగింది. నువ్వు అడిగినన్నిటికీ ఒకటే సమాధానం. నేను మూర్ఖుణ్ణి. ఒక రకమైన పైశాచికత్వంతో కూడిన మూర్ఖత్వంలో కొట్టుకుపోయి రాక్షసుల్లా తయారై ఇంగిత జ్ఞానం కోల్పోయాను. నాకు తెలుసు నువ్వు నన్ను క్షమించవని. అయినా నీ కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడగాలని ఇంత దూరం నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. నా తప్పును సమర్థించుకుందామని కాదు, కానీ ఈ ఘోరం జరగడానికి నన్ను ప్రేరేపించిన పరిస్థితులు, నేనెందుకు మూర్ఖుడినయ్యానో చెప్తాను. దయచేసి ప్రశాంతంగా విను అంటూ జరిగిందంతా వివరించాడు హేమంత్. మౌనంగా ఉండిపోయింది సమీర. అతను తనను అలా ఎందుకు చేశాడో సమాధానం దొరికింది. ఇదే కారణమని తను ముందే ఆలోచించింది. అది సమంజసమైన కారణమా కాదా అన్నది తర్వాత. ఇప్పుడు అసలు సంగతి తనను స్వీకరిస్తాడా లేదా ఆలోచనలతో కొట్టుమిట్టాడింది సమీర. సమీర ఏం మాట్లాడకుండా సీరియస్గా ఉండడం చూశాడు హేమంత్. తనను తను సమర్థించుకున్నట్లు మాట్లాడానా అని ఒక్క క్షణం బాధపడ్డాడు. తన మూర్ఖత్వానికి మూలకారణం కూడా చెప్తే తన పాపభారం కొంతైనా తగ్గుతుందని ఇలా అన్నాడు.
సమీరా, నేను మూర్ఖుడినే కాదు, మొన్నటి వరకు స్త్రీ ద్వేషిని కూడా. కావ్య ద్వారా నీ మాటలు విన్నాక ఇంతకాలం స్త్రీల పట్ల ఒకవైపే ఆలోచించి నేనెంత అజ్ఞానంగా ప్రవర్తించానో కూడా అర్థమైంది. నీ మాటలతో నా మనసులోని కల్మషమంతా కొట్టుకుని పోయింది అని కుర్చీ మీద నుంచి లేచి నిలబడ్డాడు. సమీరా, ఇన్నాళ్ళు అజ్ఞానంతో మూఢత్వంతో ఒక రకమైన సాడిజంతో నిండి రోగగ్రస్తమైపోయిన నా మనసు బుద్ధి నీ మాటలతో చేతలతో సహచర్యంతో పూర్తిగా కోలుకుంది. ఇప్పుడు నా మనసు నిండా నువ్వు తప్ప ఇంకెవ్వరూ లేరు. నా మనసును తనువును పూజా పుష్పంలా చేసి నీ పాదాల చెంత ఉంచుతున్నాను. నన్ను క్షమిస్తే స్వీకరించు, క్షమించలేకపోతే నీ కాలితో నా మొహం మీద తన్ని నాకే శిక్ష వేస్తావో వెయ్యి, చెప్పాగా మరణశిక్ష అయినా సరే నీ ఇష్టం అంటూ ఆమె కాళ్ళ మీద పడ్డాడు. అతని కళ్ళల్లో పశ్చాత్తాపంతో కూడిన నీళ్లు పొంగులు వారుతున్నాయి. అవి రెండు చుక్కలుగా మారి ఆమె రెండు పాదాల మీద పడ్డాయి. పులకించిపోయింది సమీర. తన మనసంతా నిండిపోయినవాడు తనను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు. మనసా వాచ పూర్తిగా మారిన మనిషిగా అభ్యర్థిస్తున్నాడు. ఆమె హృదయం ఆనందంతో పొంగింది. వంగి హేమంత్ రెండు చేతులు పట్టుకుని పైకి లేపి, మీ తప్పు గ్రహించారు. నేను కోరుకున్నది నాకు దొరికింది. ఇన్నాళ్ళు నా మనసులో ఉన్న మీరు నేడు నిండు మనసుతో మీ జీవితంలోకి ఆహ్వానించారు. అది చాలు నాకు, ఇంకేం అక్కర్లేదు అంటూ సమీర తనంత తానుగా హేమంత్ బాహువుల్లో ఒదిగిపోయింది. తేలికపడిన మనసుతో ఆమెను ఆప్యాయంగా అపురూపంగా దగ్గరకు తీసుకుని హృదయానికి హత్తుకున్నాడు హేమంత్. ఒకరి కౌగిల్లో ఒకరు సేద తీరిన మనసులతో అలా ఎంతసేపు ఉండిపోయారో వారికే తెలియదు. వారి కళ్ళు తృప్తిగా నవ్వుతున్నాయి. ఆ కళ్ళల్లో నీళ్లూరుతున్నాయి. ఒకరి కంటి నీటిని మరొకరు తుడిచారు. మరోసారి ప్రేమగా చెయ్యి చాచాడు హేమంత్. ఆ కౌగిల్లో వెచ్చగా ఒదిగిపోయింది సమీర. ఉద్వేగంతో వారి హృదయాలు ఉప్పొంగుతున్నాయి. విడిపోతే దూరమైపోతామేమోనన్న ఆర్తితో మరింతగా హత్తుకుపోయారు వాళ్ళు. సమీర, ఈ మూర్ఖుడిని క్షమించి గుండెల్లో దాచుకున్నావు. నీదెంత విశాల హృదయమో, నీ ముందు నేనెంత అల్పమో నాకు తెలుస్తుంది. అలసిపోయాను సమీర, ఈ అల్పకుణ్ణి వదిలిపెట్టకు. వదిలితే నేనేమైపోతానో నాకే తెలియదు ఆర్తిగా అన్నాడు హేమంత్. హేమంత్, నా హేమంత్, ఇంకా అలాంటి మాటలు మాట్లాడకండి. మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకున్నది నేను. మీరు చేసిన పనితో ఇంకా మీరెప్పుడూ నాకు దక్కరేమోనన్న నైరాశ్యంతో కొట్టుకుపోతున్న నన్ను దరి చేర్చుకుని సేద తీర్చారు. నాకు ఇది ఎంతటి అదృష్టమో మీకు తెలియదు. ఇది చాలు నాకు. ఈ ఆనందం ఇలాగే ఉండనివ్వండి ప్లీజ్ అంటూ ఇంకాస్త హత్తుకుపోయింది సమీర. తేలికపడిన మనసులతో ప్రశాంతంగా ఒకరి పక్క ఒకరు ఆనుకుని విశ్రాంతిగా కూర్చున్నారు. అప్పుడు గమనించింది సమీర, టేబుల్ మీద ఆశ్రమం వాళ్ళు సర్దిపెట్టి ఉంచిన 4 రోజుల హిందూ పేపర్లు. నీరసంగా ఉన్న హేమంత్కు ద్రాక్ష పళ్ళు తినిపిస్తూనే పేపర్లు తిరగేయసాగింది. మామూలు ఇంట్రెస్ట్ కొద్దీ స్పోర్ట్స్ పేజీ కోసం వెతికింది. స్పోర్ట్స్ కాలం చూస్తున్న ఆమెకు ఒక మూలనున్న న్యూస్ చూసి my God అని అరిచింది. పళ్ళు పెట్టడం మానేసి గబగబా 4 రోజుల పేపర్లు తీసి చూసింది. అందులో శాంభవి హత్య దగ్గర నుండి హేమంత్ కోసం సిఐడి సెర్చింగ్ వరకు అన్ని వివరాలు వివరంగా రాసి ఉన్నాయి. ఆమె ఆదుర్దాన్ని ఆశ్చర్యంగా చూస్తున్న హేమంత్ వంక అనుమానంగా చూసి పేపర్ పేపర్స్ అందించింది. అవి చదివిన హేమంత్ నో నో అంటూ అరిచాడు. అతనికి అంతా అయోమయంగా అనిపించింది. ఆ రోజు శాంభవిని హెచ్చరించింది నిజం, చంపుతానన్నది కూడా నిజమే. అంతే. ఆ తర్వాత అకాడమీలో నేను లేను, నిన్ను వెతుక్కుంటూ బయలుదేరాను. ఇదంతా ఏమిటి? శాంభవి చనిపోవడం ఏమిటి? ఎవరు చేశారు ఇదంతా? నాకేం అర్థం కావడం లేదు అన్నాడు హేమంత్ అనుమానంగా తన వంక చూస్తున్న సమీరతో. ఆ మాటలతో సమీర అనుమానాలు పటాపంచలయ్యాయి. హేమంత్లో చంపేంత రాక్షసత్వం లేదని ఆమె మనసు చెప్తుంది. అతను కాకపోతే మరెవరు? ఎవరన్నా హేమంత్ని ఇరికించాలని చూస్తున్నారా? ఎందుకు అర్థం కాలేదు ఆమెకు. వెంటనే తన కంపెనీ జీఎంకు ఫోన్ చేసింది. అకాడమీలో జరిగిన కేసు గురించి వివరించింది. అది హేమంత్ ఇరికించాలని ఎవరో చేసిన పని. ఎవరు ఆ పని చేశారు? ఎందుకు సాధ్యమైనంత త్వరలో నాకు తెలియాలి. ఇద్దరు కాకపోతే ముగ్గురు ఫేమస్ ప్రైవేట్ డిటెక్టివ్లను పెట్టు. ఎంత ఖర్చైనా పర్వాలేదు. 2 రోజుల్లో రిజల్ట్ కావాలి. నీ ఫోన్ చూసుకుని మేము బయలుదేరుతాం, క్విక్ అని ఫోన్ పెట్టేసింది. ఏమిటిదంతా? శాంభవి చనిపోయిందా? హేమంత్ అకాడమీ మూతపడిందా? ఇన్నాళ్ళ నా కష్టం బూడిదలో పోసిన పన్నీరైందా? మరోసారి నా జీవితం మీద నాకు తెలియకుండానే మచ్చపడింది. భగవాన్, ఇదంతా ఏమిటి? సమీరా, చూసావా? నీవు క్షమించినా దేవుడు ఎలా శిక్షించాడో. ఉంటుంది సమీరా, చేసిన పాపానికి శిక్ష ఖచ్చితంగా ఉంటుంది. అందుకే నాకు ఇలా జరిగింది బేలగా అన్నాడు హేమంత్. చివుక్కుమంది సమీరకు. తను చేసిన దానికి శిక్ష పడలేదని, దేవుడే తనని ఈ విధంగా శిక్షించాడనే ఊహల్లో పడిపోయిన హేమంత్ను చూసి జాలిపడింది. చాచా, మీరు అలా అనుకోకండి. మీది మంచి మనసు, అది దేవుడికి మాత్రం తెలియదా? మీరు చేసిన తప్పును మనిషిని నేనే క్షమించేశాను. దేవుడు క్షమించడా? లేదు, ఎవరో కావాలనే మిమ్మల్ని ఇరికించారు అని అతని దగ్గరకు వెళ్ళి అతని తలను తన ఎద మీదకు వాల్చుకుని దిగులు పడొద్దన్నట్లుగా అతని తల నిమిరి, వాళ్ళెవరో వాళ్ళంతా తేలుస్తాను, మీరేం వర్రీ కాకండి అని అతని తల మీద సున్నితంగా ముద్దు పెట్టింది. తను భద్రమైన స్థలంలో ఉన్నట్టు ఆమె ఎద నుండి వినిపిస్తున్న హృదయపు సవ్వళ్ళు భయం లేదు, బెంగపడకని చెప్తున్నట్టుగా అనిపించి సాంత్వన చెందిన మనసుతో అలాగే ఉండిపోయాడు హేమంత్. మేనేజర్ నియమించిన డిటెక్టివ్లు ఇద్దరూ రంగంలోకి దిగారు. ఇద్దరూ ఒకరినొకరు సంప్రదించుకుని కార్యరంగంలోకి దూకారు. ఫత్తేదారు పనిలో ఆరితేరిన వాళ్ళు వాళ్ళిద్దరూ వేట కుక్కల్లా వాసన పట్టడం మొదలుపెట్టారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ ప్రకారం గొంతు నొక్కడం వల్ల హత్య జరిగింది. ఎలాంటి వేలిముద్రలు లేవు. శాంభవి ఎత్తు 5 అడుగుల 6 అంగుళాలు. చాలా బలమైన మనిషి. ఆమె పీక పిసికి చంపాలంటే ఖచ్చితంగా ఆమె కంటే బలమైన స్త్రీ కానీ మగవాడు కానీ ఆ పని చేసి ఉండాలని నిర్ణయించుకున్నారు వాళ్ళు. అలా అనుమానం వచ్చిన వాళ్ళందరి మీద నిఘా పెట్టారు. ఎలాంటి తేడా కనిపించలేదు. ఒక్క మనోజ్ మాత్రం బాగా తాగుతున్నాడు. ఎదురుగా లేని ఎవరినో తిడుతున్నాడు. అతని ప్రవర్తన వింతగా అనిపించింది వాళ్లకు. మర్నాడు అందరినీ విడివిడిగా విచారించారు. హత్య జరిగిన సమయంలో ఎక్కడున్నారని అడిగారు. అందరి ఎలిబీలు సరిగానే ఉన్నాయి. అకాడమీలో ఎవ్వరూ లేకుండా హత్య ఎలా జరుగుతుంది? హత్య జరిగింది రాత్రి 10 గంటలకి. అకాడమీ 9 గంటలకే మూతపడుతుంది.
అకాడమీ నుండి బయటకు వెళ్ళడానికి ప్రధాన ద్వారం తప్ప వేరే దారి లేదు. సెక్యూరిటీ దగ్గరకు వచ్చారు. అకాడమీ మూసి ఉండడం వల్ల వాళ్ళు రిలాక్స్గా ఉన్నారు. మామూలుగా అడిగితే చెప్పరు కనుక we are from CID అన్నారు. వాడు వణికిపోయి సెల్యూట్ చేశాడు. హత్య జరిగిన రోజు రాత్రి 9 గంటలకు ముందే అందరూ వెళ్ళిపోయారు అంటున్నారు, నిజమేనా అడిగాడు ఒక డిటెక్టివ్. నిజమే సార్ అన్నాడు వాడు. వాడి కళ్ళల్లో అదో రకమైన భయం. వాడిని చూస్తుంటే అనుమానం వచ్చింది. నిజమేనా? ఎందుకైనా మంచిది, ఒకసారి గుర్తు తెచ్చుకో అన్నాడు డిటెక్టివ్. లేదు సార్, అందరూ 9 గంటలకే ముందే వెళ్ళారు బుకాయించినట్టుగా అన్నాడు వాడు. ఏది రిజిస్టర్ తీసుకురా, షటిలర్స్ అందరినీ ఇన్ అండ్ అవుట్ ఎంట్రీలు కరెక్ట్గా వేస్తారు కదా అడిగాడు డిటెక్టివ్. అవును సార్, వాళ్ళ చేత టైం వేయిస్తాం, ఇదిగో సార్ రిజిస్టర్ అన్నాడు. ఎందుకో వాడి చేతులు చిన్నగా వణుకుతున్నాయి. రిజిస్టర్ చూశారు డిటెక్టివ్లు. అందరి పేర్లకు ఇన్ అవుట్లు ఉన్నాయి. శాంభవికి మాత్రం ఇన్ ఉంది కానీ అవుట్ లేదు. అందరి ఎంట్రీలను పరీక్షగా చూసి ఇవి వాళ్ళు రాసినవే కదా మరోసారి అడిగాడు డిటెక్టివ్. అవును సార్, పోలీసులు కూడా చూశారు దాన్ని లోగొంతుకుతో అన్నాడు వాడు. ఫెడీల్మని చెంప మీద కొట్టాడు డిటెక్టివ్. నిజం చెప్పు, ఇక్కడ చూడు, మనోజ్ అవుట్లో మనోజ్ రాతలేదు, ఎవరో రాశారు. ఎవరు రాశారు చెప్తావా లేదా కొట్టేంత సీరియస్గా అడగడంతో వాడు గడగడా వనకసాగాడు. చూడు, నువ్వు హత్య చేయలేదని మాకు తెలుసు, కానీ హత్య చేసిన వాడికి సహకరించావు, అందుకు నీకు కూడా ఉరిశిక్ష పడుతుంది. నిజం చెప్తే కొంత శిక్ష తగ్గొచ్చు, తర్వాత నీ ఇష్టం అన్నాడు మరో డిటెక్టివ్. బావురం అన్నాడు వాడు. అయ్యా నన్ను క్షమించండి, బుద్ధి గడ్డి తిని కక్కుర్తిపడ్డాను. ఆ రోజు అందరూ వెళ్ళాక మనోజ్ సార్ 10 గంటలకు వచ్చాడు. నేను ఎందుకున్నారని అడిగాను. శాంభవితో సరదాగా మాట్లాడదామని ఉండిపోయాను. శాంభవి ఈ రోజు ఇక్కడే ఉండిపోతుందట, ఈ సంగతి ఎక్కడా చెప్పకు అని చెప్పి నా చేతిలో 20,000 రూపాయల నోట్ల కట్ట పెట్టి వెళ్ళిపోయారు. ఆ డబ్బు చూసి కళ్ళు బయర్లు కమ్మాయి. రిజిస్టర్లో అతను మామూలు టైంకి వెళ్ళినట్లుగా నేనే రాశాను. వణుకుతూ నిజం కక్కేశాడు వాడు. ఈ మధ్యకాలంలో లోగుట్టులన్నీ ఇంట్లో పని వాళ్ళకి, డ్రైవర్లకి, సెక్యూరిటీ వాళ్ళకే తెలుస్తున్నాయి. చూసావా బ్రదర్, ఏరా ఎక్కడ దాచావా డబ్బుని చూపించు. సెక్యూరిటీని గట్టిగా కసిరాడు డిటెక్టివ్. వాడు గబగబా వెళ్ళి సామాను దాచుకునే పెట్టె తాళం తీసి అడుగున ఉన్న డబ్బు తీసుకొచ్చి వాళ్ళకి ఇచ్చాడు. వాడింకా వణుకుతూనే ఉన్నాడు. చూడు, ఇప్పుడిక్కడ నువ్వు చెప్పిందంతా రికార్డ్ అయింది. రేపు కోర్టులో ఇదే చెప్పు, నీకు శిక్ష తగ్గవచ్చు అని అక్కడి నుండి తిన్నగా కావ్య దగ్గరకు వెళ్ళారు డిటెక్టివ్లు. శాంభవి మరణానికి బాగా బాధ చూపించిన వాళ్ళలో కావ్య, అన్వేష్ ఉన్నారు. మిగిలిన వాళ్ళు ఉన్నా అంత కాదు కాబట్టే కావ్యను ఎంచుకున్నారు వాళ్ళు. తమకు దొరికిన బలమైన సాక్ష్యం గురించి, మనోజ్ మీద ఉన్న అనుమానం గురించి చెప్పి శాంభవికి మనోజ్కి మధ్య ఎలాంటి సంబంధం ఉంది అని అడిగాడు ఒక డిటెక్టివ్. చాలా రోజుల నుంచి మనోజ్ శాంభవిని ప్రేమిస్తున్నాడు. కానీ శాంభవి మాత్రం హేమంత్ను గాఢంగా ప్రేమిస్తుంది.
హేమంత్ స్త్రీద్వేషి. అతను ఆడవాళ్ళను ఆమడ దూరంలోనే ఆగమంటాడు. అయినా శాంభవి ప్రేమించడం మానలేదు. ఈ సంగతి మనోజ్కి తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ అతను మాత్రం శాంభవిని ప్రేమించడం మానలేదు. హేమంత్ కనిపించని ముందు రోజు బాగా గొడవైంది. శాంభవి హేమంత్ గొడవ గురించి చాలామంది చెప్పారు. శాంభవి తను హేమంత్ను ప్రేమిస్తున్నానని, అందుకు ఎవరైనా అడ్డం వస్తే నాశనం చేస్తానని అంటే అలా చేస్తే చంపేస్తానని హేమంత్ హెచ్చరించాడట. ఈ గొడవతో శాంభవి ప్రేమ విషయం అందరికీ తెలిసిపోయింది. అక్కడ మనోజ్ కూడా ఉన్నాడట అని చెప్పింది కావ్య. సో శాంభవిని చంపే అవకాశం అవసరం మనోజ్కి ఉన్నది. అతను తనను ప్రేమించమని అడిగి ఉంటాడు. శాంభవి ఏదో కారణం చెప్పి ఉంటుంది. జరిగిన గొడవంతా విన్న మనోజ్ శాంభవి తనను మోసం చేస్తుందనుకుని ఆవేశంతో చంపేసి ఉంటాడు. సో అసలు నేరస్తుడు మనోజ్ అని నిర్ణయించుకున్న డిటెక్టివ్లు తమ కంప్లీట్ రిపోర్ట్ను జేజే కంపెనీ మేనేజర్కు పంపించారు. మేనేజర్ రిపోర్ట్ని వెంటనే సమీరకు ఫ్యాక్స్ చేశాడు. అది చదువుకున్న సమీర మేనేజర్కు ఫోన్ చేసి, హేమంత్ లొంగిపోతాడు, ఆ ఏరియా ఏసీపీతో మాట్లాడి కాంటాక్ట్లో ఉండు అని చెప్పి ఢిల్లీలోని ప్రసిద్ధ లాయర్ను ఈ కేసు వాదించడానికి ఒప్పించి రిఫరెన్స్ కోసం డిటెక్టివ్ రిపోర్ట్ను పంపించింది. ఏర్పాట్లన్నీ అయ్యాక బయలుదేరారు హేమంత్ సమీర. ఎక్కడా ఆగకుండా సిటీ చేరుకున్నారు. అంతకు ముందే మాట్లాడి ఉంచడంతో ఏసీపీ అపాయింట్మెంట్ దొరికింది. హేమంత్ నేరుగా ఆయనకి లొంగిపోయాడు. హేమంత్ పోలీసులకి లొంగిపోయాడన్న వార్త అన్ని ప్రచార సాధనాల్లో మోగిపోయింది. మరోసారి ఆ వార్త క్రీడాలోకంలో పెద్ద కల్లోలాన్ని రేపింది. త్వరలోనే కేసు హీరింగ్కి వచ్చింది. ఢిల్లీ నుండి హేమంత్ తరపున వచ్చిన డిఫెన్స్ లాయర్ని చూడగానే ప్రాసిక్యూషన్ లాయర్స్ తెల్లమొహం వేశారు. అసలు ఆయన్ని చూడడమే గొప్ప అనుకుంటుంటే ఏకంగా డిఫెన్స్ తరపున రావడం వాళ్లకు పోలీసులకు నోట్లో పచ్చి వెలక్కాయ పడ్డట్టయింది. జడ్జి వచ్చి కూర్చున్నారు. కోర్టు హాల్ అంతా నిశ్శబ్దంగా మారిపోయింది. హేమంత్ కేసు వాదన మొదలైంది. ముందుగా ప్రాసిక్యూషన్ తరపున లాయర్ హత్య పూర్వాపరాలు వివరించాడు. అప్పటికే హేమంత్ నిందితుడిగా బోనులో ఉన్నాడు. హేమంత్ శాంభవిని చంపుతానన్నప్పుడు విన్న సాక్షులను ఒక్కొక్కరిని ప్రవేశపెట్టారు. అందరూ తాము విన్నది చెప్పారు. వాళ్ళందరినీ చూపిస్తూ ఎనీ క్రాస్ క్వశ్చన్స్ అన్నాడు ప్రభుత్వ లాయర్. నో అన్నాడు ఢిల్లీ లాయర్. ఆఖరుగా మనోజ్ వచ్చి బోన్లో నిలబడ్డాడు. ఫార్మాలిటీస్ అయ్యాక ప్రభుత్వ లాయర్ అడిగాడు, మిస్టర్ మనోజ్, మీరు హేమంత్ అకాడమీలోనే కదా ప్రాక్టీస్ చేసేది? ఆ రోజు శాంభవికి హేమంత్కి జరిగిన గొడవ విన్నారా? విన్నాను సార్. హేమంత్ సార్కి తన ప్రేమ గురించి చెప్పింది శాంభవి. సార్ చాలా చిరాకు పడ్డారు. తన ప్రేమకు ఎవరు అడ్డు వచ్చినా నాశనం చేస్తానని శాంభవి అంది. నిన్ను బతకనివ్వను, చంపేస్తానని హేమంత్ సార్ గట్టిగా అన్నారు. మేమంతా విన్నాం సార్. ఏదో కోపంతో అన్నారు కానీ నిజంగా చంపేస్తారనుకోలేదు సార్, బాధపడుతున్నట్టుగా అన్నాడు మనోజ్. That's all your honour, మీరు సాక్షిని క్రాస్ చేయవచ్చు అని డిఫెన్స్తో చెప్పి ప్రాసిక్యూషన్ లాయర్ కూర్చున్నాడు. ఎస్ your honour అని ఢిల్లీ లాయర్ లేవడంతో కంగు తిన్నాడు మనోజ్. అందరిలాగే నో అంటాడనుకుంటే నన్నొక్కడిని క్రాస్ చేస్తానంటాడేమిటి వీడు అని భయపడసాగాడు. ఒళ్ళంతా చెమటలు పట్టడం ప్రారంభమైంది. నుదుటి నుండి చెమట కావడం మొదలైంది. మిస్టర్ మనోజ్, రిలాక్స్, ఆ చెమట తుడుచుకోండి. మీరు ఇండియాలో నెంబర్ 1, వరల్డ్ నెంబర్ 8 ర్యాంకర్ షట్లర్ కదా, కంగ్రాట్స్. అవును, దేశంలో ఎన్నో అకాడమీలు ఉండగా హేమంత్ అకాడమీలోనే ఎందుకు చేరారు? నెమ్మదిగా అడిగాడు డిఫెన్స్ లాయర్. అది శాంభవి నా ఫ్రెండ్ సార్. హేమంత్ అంతకు ముందే ఆటలో ఫౌల్ గేమ్ ఆడి బహిష్కరణకు గురయ్యాడని, ఇప్పుడు కోలుకుని అకాడమీ స్థాపించాడని, అతనికి ప్రోత్సాహం ఇవ్వాలి రమ్మంటే ఈ అకాడమీలో చేరాను సార్ అన్నాడు మనోజ్. అయితే శాంభవి నీ ఫ్రెండ్, కేవలం ఫ్రెండ్ మాత్రమేనంటావు, కానీ అకాడమీలో అందరూ వేరేలా చెప్పారే అన్నాడు ఢిల్లీ లాయర్. అకాడమీలో అందరం ఒకే కుటుంబంలా ఉంటాం సార్, అంతా కలిసిమెలిసి ఉంటాం. శాంభవితో ముందే ఉన్న స్నేహం మూలన ఇంకొంచెం చనువుగా ఉండేవాడిని, అది చూసి అలా అనుకునేవారేమో అన్నాడు మనోజ్. అతనిలో సన్నగా వణుకు మొదలైంది. వీడేంటి ఇలాంటి ప్రశ్నలు అడుగుతున్నాడు అనుకున్నాడు. I see your honour, Manoj చెప్తున్న ఈ విషయం మీద కొంచెం క్లారిటీ కావాల్సింది. మిస్సెస్ కావ్య అన్వేషను నా సాక్షిగా ప్రవేశపెట్టవలసిందిగా కోరుతున్నా అన్నాడు డిఫెన్స్ లాయర్. బాక్స్లో నుండి మనోజ్ వెళ్ళగానే కావ్య వచ్చి నిలబడింది. ఫార్మాలిటీస్ పూర్తయ్యాక, మిస్సెస్ కావ్య, అకాడమీలో మీరు కూడా సీనియర్ షట్లర్ కదా, మీకు అన్నీ తెలిసే అవకాశం ఉంది. మనోజ్ శాంభవిల మధ్య ఏ రకమైన సంబంధం ఉంది అని అడిగాడు Delhi lawyer. Objection your honour, defence వారు కేసును తప్పుదారి పట్టిస్తున్నారు. హత్య కేసుకు వాళ్ళ మధ్య ఉన్న సంబంధానికి కనెక్షన్ ఏమిటి? అడ్డు వచ్చాడు ప్రభుత్వ లాయర్. ఉంది సార్, చాలా పెద్ద సంబంధం ఉంది, అది నేను నిరూపిస్తాను అన్నాడు ఢిల్లీ లాయర్. ప్రభుత్వ లాయర్ అబ్జెక్షన్ను తోసిపుచ్చి డిఫెన్స్ వాదనను కంటిన్యూ చేయమన్నారు జడ్జి. చెప్పమన్నట్లుగా కావ్యవంక చూశాడు ఢిల్లీ లాయర్. ఆమె చెప్పడం మొదలుపెట్టి మొదటి నుండి వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ వ్యవహారం ఉన్నదున్నట్టు చెప్పి వాటికి సాక్ష్యాలు కూడా చెప్పింది. That's all your honour. Any cross questions అడిగితే లేవన్నట్టు తలూపాడు ప్రాసిక్యూషన్ లాయర్. మళ్ళీ మనోజ్ను ప్రవేశపెట్టమని కోరాడు డిఫెన్స్ లాయర్. మనోజ్ వచ్చాడు. అతని మొహం కత్తివేటికి నెత్తురు చుక్కలేనట్టుగా పాలిపోయింది. కావ్య చెప్పింది నిజమేనని ఒప్పుకోక తప్పలేదు మనోజ్కి. సో మీరు శాంభవిని ప్రేమించారు, కానీ శాంభవి మిమ్మల్ని కాక హేమంత్ను ప్రేమించింది. దాంతో కోపం వచ్చింది. ప్లాన్ చేసి ఆమెను గొంతు పిసుకు చంపేయడం నేరం, హేమంత్ మీదకి నెట్టేయడం, చాలా డ్రామా ఆడారు మీరు, అంతేనా? కూల్గా అన్నాడు ఢిల్లీ లాయర్. నో, ఇది అబద్ధం గట్టిగా అరిచాడు మనోజ్. అతను గడగడా వణుకుతున్నాడు. అరిస్తే నిజాలు అబద్ధాలు కావు. అది సరే, మీరు డ్రింక్ చేస్తారా? అలవాట్లేదు. ఎప్పుడైనా టోర్నమెంట్స్కి వెళ్ళినప్పుడు గెలిచిన ఆనందంతో కాస్త షాంపెన్, లోకల్ డ్రింక్స్ తాగుతుంటాను అన్నాడు మనోజ్. అబ్జెక్షన్ ఎవరన్నారు? డిఫెన్స్ వారు బట్టతలకు మోకాలకి ముడివేయాలని చూస్తున్నారు. హత్యలకి ఇతని అలవాట్లకు సంబంధం ఏమిటి? అడ్డు వచ్చాడు ప్రభుత్వ లాయర్. ఉంది సార్ అని డిఫెన్స్ లాయర్ అనడంతో అభ్యంతరాన్ని తోసిపుచ్చారు జడ్జి. Thank you sir. ఇప్పుడు చెప్పు మనోజ్, ఎప్పుడో కానీ తాగనన్నావు కదూ, మరి శాంభవి హత్య జరిగిన నాటి నుండి 20 ఫుల్ బాటిల్స్ విస్కీ తాగారు, బిల్స్ ఉన్నాయి, కారణమేమిటి?
అడిగాడు ఢిల్లీ లాయర్. ఇవన్నీ వీడికెలా తెలిసాయిరా బాబు అన్నట్టు ఆయన్ని చూసి మౌనంగా ఉండిపోయాడు మనోజ్. నేను చెప్పనా, నువ్వు హత్య చేసావు. ఆ టెన్షన్ని బాధని తట్టుకోలేక రోజుకు 2 బాటిల్స్ పైన తాగావు. Your honour, నా మరో సాక్షి అకాడమీ సెక్యూరిటీ మెన్ని ప్రవేశపెట్టడానికి అనుమతించవలసిందిగా కోరుతున్నాను అన్న రిక్వెస్ట్ను జడ్జి అంగీకరించడంతో సెక్యూరిటీ వాడు ముందుకొచ్చాడు. అతన్ని చూడగానే జావకారిపోయాడు మనోజ్. సెక్యూరిటీ వాడు బోన్లోకి వచ్చి నిలబడ్డాడు. ఫార్మాలిటీస్ అయ్యాక జరిగింది జరిగినట్టుగా కోర్టు వారికి చెప్పు అన్నాడు డిఫెన్స్ లాయర్. సార్, ఆ రోజు రాత్రి అందరూ మామూలుగానే 9 గంటలకు ముందుగా వెళ్ళిపోయారు. కానీ శాంభవి గారు, మనోజ్ గారు వెళ్ళలేదు సార్. ఒక గంట తర్వాత మనోజ్ గారు వచ్చారు సార్. నాకు 20,000 రూపాయలు ఇచ్చి శాంభవి గారు లోపల రెస్ట్ తీసుకుంటున్నారని, ఈ సంగతి ఎవరికీ చెప్పవద్దని చెప్పి వెళ్ళిపోయారండి. శాంభవి గారు మాత్రం ఎంతకీ రాలేదండి. అందరూ వచ్చి వెళ్ళిన టైం రికార్డులో రాస్తారండి. మనోజ్ సార్ హడావుడిలో రాయకుండా వెళ్ళడంతో నేనే రాశానండి. తప్పు చేశాను, డబ్బుకి కక్కుర్తి పడ్డాను, నన్ను కాపాడండి సార్ ఏడుస్తూ అన్నాడు వాడు. డబ్బుని రిజిస్టర్ని ఎగ్జిబిట్స్గా సమర్పించాడు ఢిల్లీ లాయర్. ప్రభుత్వ లాయర్ నో క్రాసింగ్ అనడంతో సెక్యూరిటీ మ్యాన్ వెళ్ళాక మనోజ్ వచ్చి బోన్లో నిలబడ్డాడు. ఇప్పుడు చెప్పు మనోజ్, హత్య ఎందుకు చేసావు, ఎలా చేసావు నెమ్మదిగా అడిగాడు ఢిల్లీ లాయర్. బావురమన్నాడు Manoj. India number 1 shuttler బోనులో అలా నిలబడి ఏడుస్తుంటే అందరూ వింతగా చూడసాగారు. అవును, నేనే చంపాను శాంభవిని, నేనే చంపాను. నా చేతులతో పీక పిసికి మరీ చంపేశాను సార్. 4 సంవత్సరాల నుండి నేను శాంభవిని ప్రేమిస్తున్నాను. తను ఎప్పుడూ నన్ను కాదనలేదు, అలాగని ఎస్ అనలేదు. ఎప్పటికైనా ప్రేమిస్తుంది కదా అని కుక్కపిల్లలా ఆమె వెంట పడి తిరిగాను సార్. ఆమె నన్ను ప్రేమించలేదు సార్, హేమంత్ను ప్రేమించింది. అంతకుముందు ఒకరిద్దరు చూశాయిగా చెప్పినా నేను నమ్మలేదు. అలాంటిది ఏదైనా ఉంటే నాతో చెప్పేది, కానీ ఆమె చెప్పలేదు, నన్ను కాదనలేదు. ఆ రోజు మాత్రం నాతో పాటు అందరికీ తెలిసిపోయింది తను నన్ను కాదు హేమంత్ని ప్రేమించిందని. దాంతో నా మనసు మండిపోయింది. ఇన్ని రోజులు హేమంత్ ప్రేమ కోసం నన్ను పావులా వాడుకున్న శాంభవిని చంపేయాలనుకున్నాను. ఆ రోజు ప్రాక్టీస్ అయ్యాక మాట్లాడే పని ఉందని శాంభవి నుంచే ఉంచేశాను. హేమంత్ను మర్చిపోయి నన్ను ప్రేమించమని ప్రాధేయపడ్డాను. తను నో అంది. ఇన్నాళ్ళు ఈ సంగతి చెప్పకుండా నన్ను ఎందుకు మోసం చేశావని నిలదీశాను. అమ్మాయిలు వాళ్ళు ప్రేమించే మగాడి కోసం నీలాంటి బఫూన్లను, జోకర్లను, చెంచాగాళ్లను మధ్యలో వాడుకుంటారని ఈసడించింది. నాకు గుండె మండింది, పిచ్చి కోపం వచ్చింది. ఏం చేస్తున్నానో తెలియకుండానే శాంభవి పీక పిసికి చంపేశాను చెప్తూనే బోర్మన్నాడు మనోజ్. అంటే నువ్వు ప్రేమించావు కాబట్టి అవతల వాళ్ళు నిన్ను ప్రేమించాలి, అలా ప్రేమించకపోతే చంపేస్తారన్నమాట. ఎక్కడికి పోతుందయ్యా మీ యువత? That's all your honour అని డిఫెన్స్ లాయర్ తన సీట్లో కూర్చున్నాడు. ఆవేశంలో హత్య చేసిన మనోజ్కు 7 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష, డబ్బుకి కక్కుర్తిపడి నేరాన్ని దాచిన సెక్యూరిటీ మ్యాన్కు 1 సంవత్సరం కఠిన కారాగార శిక్షను విధిస్తున్నాను. హేమంత్ను నిర్దోషిగా విడుదల చేస్తున్నాం. జడ్జి గారు జడ్జిమెంట్ చదివారు. హేమంత్ బోన్లో నుండి బయటకు వచ్చాడు. మనోజ్ను పోలీసులు తీసుకుని వెళ్ళిపోయారు. కోర్టు బయట లాయర్లందరూ ఢిల్లీ లాయర్ని అభినందించి ఫోటోలు దిగారు. సమీరా, హేమంత్, అకాడమీ సభ్యులు లాయర్ గారికి కృతజ్ఞతలు చెప్పారు. అందరికీ బై బై చెప్పి ఢిల్లీకి బయలుదేరాడు ఆయన. ముందుగానే చేసుకున్న ఏర్పాట్ల ప్రకారం ఆర్య సమాజంలో పెళ్లి చేసుకున్నారు హేమంత్ సమీరాలు. అకాడమీ సభ్యులే పెళ్లి పెద్దలుగా వ్యవహరించారు. నీల, అరజ ఇంకా కొందరు యూనివర్సిటీ ఫ్రెండ్స్ పాల్గొన్నారు. ఫోటోలతో పాటు తమ పెళ్లి వార్తను అప్పుడు తల్లిదండ్రులకు పంపించింది సమీర. కూతుర్ని పెద్ద ఫారిన్ ఇండస్ట్రియలిస్ట్కి ఇవ్వాలన్న కోరిక తీరకపోవడంతో నొచ్చుకున్నారు వాళ్ళు. అయినా చేసేదేం లేక వచ్చి ఆశీర్వదించారు. వాళ్ళ ప్రతాపాన్ని, వైభవాన్ని చూపించుకోవడానికి బ్రహ్మాండమైన రిసెప్షన్ ఏర్పాటు చేశారు. దేశ విదేశాల్లోని పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు, క్రీడాకారులు విచ్చేసి వధూవరులకు శుభాకాంక్షలు చెప్పారు. ఆఖరుగా అరజ వచ్చి హేమంత్ సమీర కాళ్లకు సాష్టాంగ నమస్కారం చేసింది. ఆశ్చర్యపోయాడు హేమంత్. ముసిముసిగా నవ్వింది సమీర. గొల్లుమని నవ్వింది నీల. దాంతో అకాడమీ వాళ్ళు, యూనివర్సిటీ వాళ్ళు శృతి కలిపారు. సమీర అరజను లేపి మనస్ఫూర్తిగా కౌగిలించుకుంది. నీ కారణంగానే నాకు ఈ వజ్రం దొరికింది, thanks అంది చెవిలో. సమీర బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది అరజ. సారీ, ఇక నుండి అవి నావి, వాటి మీద మీకు ఎవరికీ హక్కు లేదు నవ్వును దాచుకుంటూ గంభీరంగా అన్నాడు హేమంత్. హేయ్! అందరూ ఒక్కసారిగా గొల్లుని నవ్వారు. సిగ్గుపడింది సమీర. గోముగా దగ్గరకు తీసుకున్నాడు హేమంత్. మార్గశిర మాసంలో మనువాడిన ఆ నవదంపతులను ఆశీర్వదిస్తున్నట్లుగా ఒక చల్లని హేమంత సమీరం వాళ్ళను తాకి ముందుకు సాగిపోయింది. కథ సమాప్తం. తిరిగి మరొక మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you so much. మరొక మంచి కథతో కలుద్దాం.